నమస్తే ఇది కథకాద జీవితం కార్యక్రమానికి స్వాగతం నేను చేసుకోవాల్సిన అమ్మాయిని చూడకూడని స్థితిలో నేను చూసి బాధపడుతున్నాను అని అంటున్నాడు రాజేష్ నేను ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశాను అని చెప్పేసి నిందిస్తున్నారు అని అంటున్నాడు అసలు ఆయనకు వచ్చినటువంటి కష్టం ఏంటి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నాడు అడిగి తెలుసుకుందాం సో ఒక చూసి ఇద్దరికి నచ్చింది అని చెప్పి సంబంధం వచ్చింది మమ్మీ అది మీకు నచ్చింది చెప్పింది అమ్మాయి ఏది మ్యారేజ్ కి ముందే మ్యారేజ్ ముందు అంటే మీరు మీ ఇంట్లో మీ పేరెంట్స్ తో పాటే ఉంటారా వేరే రూమ్ లో ఉండేవాళ్ళు మీ ఇంటికి వచ్చేందుకు ఎందుకు ఉంటది పెళ్ళైనా ఎలాగో వచ్చి ఉండాలి కదా పెళ్ళైనా ఉంటదా లేదా అనేది టెన్షన్ ఓ పక్కన ముందు వచ్చి ఏం తెలుసుకుందాం అని ఒక వన్ వీక్ ఉంది అయితే మమ్మీకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు మా వైఫ్ కి కాల్ అంటే కాబోయే వైఫ్ కి కాల్ చేద్దామనే లిఫ్ట్ చేస్తలేదు ఎందుకు ఇలా లిఫ్ట్ చేస్తలేదు అని చెప్పి ఇంటికి పోయి వస్తే మా వైఫ్ ఏమో మా బ్రదర్ తో మీ బ్రదర్ తోటి డోర్ డోర్ ఓపెన్ చేసి చూసే బెడ్ మీద ఉంది అయితే మా తమ్మునికి అడిగిన నువ్వేంద్ర అట్ ఎట్లా అనుకో మా వైఫ్ అభయ్ వైఫ్ తో అట్లా ఉంటావు బెడ్ నీకు సిగ్గుచారం లేదా వెడ్డింగ్ కార్డు లో నీ పేరుని బెడ్ మీద నాకేం తెలియవు రా అమ్మ చెప్పింది అమ్మకి పోయి అమ్మకు తెలుసు మొత్తం అని చెప్పి మీ అమ్మ మమ్మీ అతన్ని ట్రాప్ చేయమని చెప్పింది అసలుకి ఇతన్నే మిస్ అంటే వాళ్ళ మమ్మీ ఇక్కడికి వచ్చి వీడికి ఫీలింగ్స్ పెంచు అని చెప్పింది మా అమ్మ చెప్తేనే తన పక్కన వెళ్ళి పడుకున్నా మా అమ్మ చెప్తే తన పెళ్లి కూడా చేసుకుంటా అబ్బాయి అంటే అట్లా మాట్లాడుతున్నారు ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం ప్రముఖ సైకియాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్ మేడం రాజేష్ గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రాజేష్ గారు రండి నమస్తే అండి ఎక్కడి నుంచి వస్తున్నారు నేను మాధాపూర్ నుండి వస్తున్నాను మాదాపూర్ మాధాపూర్ నుంచి ఇందాకే డైరెక్టర్ గారు చెప్తే విన్నాము మీరు చేసుకోవాల్సిన అమ్మాయి వల్ల ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది బట్ అందరూ మిమ్మల్ని అని చెప్పేసి అన్నారు అసలు ఏంటండి అంటే నేను నార్మల్ అయితే మేడం నార్మల్ హ్యాపీ లైఫ్ చేస్తుండే సడన్ గా ఏమైందో ఒక మమ్మీ అయితే నార్మల్ సంబంధాలు చూస్తుంటే సడన్ గా అయితే మమ్మీ అన్నది రోజులు ఇట్లా ఖాళీ ఉంటాం అంటే ఇప్పుడు మమ్మీ తోత వేసుకుంటే ఇంకా లైఫ్ సెటిల్ చేసుకోలేదు లవ్ మ్యారేజ్ ఉండే నాకు లవ్ అనేది ఇంట్రెస్ట్ లేదని ఒక పిల్ల బ్రేక్అప్ నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ లేదని సో అయితే మమ్మీకి ఇలా చెప్పగానే సరే నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకోరా అన్నది సరే అని ఎట్లా నార్మల్ గా జాబ్ చేసుకుంటా మమ్మీని బాబు చూసుకుంటా సో నేను మంచి నడుస్తున్నాయి సో సడన్ గా మమ్మీ ఒక అమ్మాయిని చూసి ఇద్దరికి నచ్చింది చేసుకోరా అని చెప్పి సంబంధాలు వచ్చింది చూసుకుంటే చేసుకోరా అని సరే అని చేసుకున్నాం చేసుకుని అంటే ఒక సంబంధం మీకు నచ్చింది ఒక త్రీ మంత్స్ ముందు కాల్ కాల్ అని మెసేజ్ వాళ్ళే మాట్లాడుతున్నాం మాట్లాడిన తర్వాత సడన్ గా అమ్మాయి ఏమని అంటే మీ ఇంట్లో కూడా మీ హౌస్ లో వచ్చి ఉంటా అని చెప్పింది అంటే మ్యారేజ్ కి ముందు సో వద్దు అంటే సరే ఓకే అని చెప్పిన వచ్చిన సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని తోకి అన్నారంటే అది తర్వాత నాకు సగం ఏం చెప్పలేదు అంటే మీరు మీ ఇంట్లో మీ పేరెంట్స్ తో పాటే ఉంటారా వేరే రూమ్ లో ఉండే వాళ్ళ పేరెంట్స్ మదర్ నేను అందరూ ఉండగా మీ ఇంటికి వచ్చి ఎందుకు ఉంటది ఎల్లయినాక ఎలాగో వచ్చి ఉండాలి కదా అది మమ్మీ అంటే మమ్మీతో మాట్లాడుకున్నాను అని చెప్పింది వాళ్ళ అమ్మతోనే మీ అమ్మతో మా మదర్ మీ అమ్మగారు కూడా ఓకే అన్నారు ఓకే అని చెప్పింది కాదు మేము అడిగేది వాళ్ళ మదర్ తో మాట్లాడుకుందా తన అడుగుతున్నాడు మీ మదర్ తో మాట్లాడవలసిన అవసరం లేదు కదా అదేం చెప్పలేదు నాకు అంటే మీరు అడగలేదా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా అని చెప్పి అడిగిన సార్ ఒప్పుకున్నా అని చెప్పింది నాకు సో దాని తర్వాత మా మదర్ తో కూడా మాట్లాడినా సరే అని వచ్చింది ఒక వన్ వీక్ ఉంది సో దగ్గర ఉండడం కన్నా దూరం ఉండడం కన్నా దగ్గర ఉంటే కొట్లాడాలు ఎక్కువ అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది ఓకే కాదు పెళ్ళైనాక ఎలాగో వచ్చి మీ ఇంట్లో ఉండాలి పెళ్ళైనాక ఉంటదా లేదా అనేది టెన్షన్ ఓ పక్కన ముందు చేంజ్ తెలుసుకుందామని వచ్చిన వన్ వీక్ లో మళ్ళీ అలిగి వెళ్ళిపోయిందా ఇక్కడ ఏదో గొడవలుగా ఉంది అసలు ఎందుకు వచ్చింటాను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వన్ వీక్ టూ వీక్స్ దాకా కాల్ అండ్ మెసేజ్ చేయలే నేను చేయలే సడన్ గా మళ్ళీ ఏమైంది ఏమో సో ఒక వారం రోజులే ఉంది మీ దగ్గర వారం రోజుల తర్వాత ఏమంది ఏమని చెప్పి వెళ్ళిపోయింది నాకు నచ్చట్లేదు ఇక్కడ వెళ్ళిపోయిందా నాకు ఇట్లా దాని తర్వాత ఇంకా కాల్ ఏం మెసేజ్ ఏం రాలేదు వెళ్ళిపోయింది తర్వాత మళ్ళీ నాకు టూ వీక్స్ తర్వాత కాల్ చేసి కాల్ ఏం చేస్తాలో మెసేజ్ ఎందుకు చేస్తాలో అని నాకు తిట్టింది అమ్మాయి రెస్పాండ్ ఓకే నువ్వు అలిగి కాబట్టి మీరు ఫోన్ చేయడం మానేస్తే టూ వీక్స్ తర్వాత రెస్పాండ్ అయిందే అమ్మాయి ఉన్నప్పుడేమో ఇద్దరు మళ్ళీ టూ వీక్స్ అవుత మళ్ళీ రిటర్న్ వచ్చింది వస్తే నేను అయ్యా ఆమె వచ్చిన ఆనందంగా స్వీట్ తీసుకెళ్దామని స్వీట్స్ తీసుకెళ్తున్నా అయితే మమ్మీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు మా వైఫ్ కి కాల్ అంటే వైఫ్ కి కాల్ చేద్దామనే లిఫ్ట్ చేస్తలేదు ఎందుకు లిఫ్ట్ చేస్తలేదు అని చెప్పి ఇంటికి పోయి వస్తే మా వైఫ్ ఏమో మా బ్రదర్ బ్రదర్ బ్రదర్తో ఏ బ్రదర్ తో మీ బ్రదర్ తో ఏంటి మీ బ్రదర్ అంటే అన్నయ్య తమ్ముడా తమ్ముడు తమ్ముడా మీకంటే ఒక వన్ ఇయర్ గ్యాప్ ఉండే తమ్ముడు తోటి ఆ అమ్మాయి కనిపించిందా సరంగా డోర్ డోర్ లాక్ లేదు సరంగ వస్తే బెడ్ మీద ఉంది ఎవరు లేరు మీ అమ్మగారు లేరు ఆ టైమ్ లో ఇంట్లో లేరు అంటే కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదని డోర్ ఓపెన్ డోర్ ఓపెన్ చేసి చూస్తే బెడ్ మీద ఉంది అయితే మా తమ్ముని అడిగినా నువ్వేంద్ర అట్లెట్లో అనుకో మా వైఫ్ అబ్బాయి వైఫ్ తో అట్లెట్లో ఉంటావు నువ్వు బెడ్ మీద సిగ్గుచారం లేదని అంటే కూర్చున్నారా మీకు ఏదన్నా నన్ను చూడకూడని విధంగా చూసారా అదే వేరే వేరే చూడకూడని విధంగా పాపం ఇంతక చెప్పడానికి ఇబ్బంది పడ్డారు పాపం ఆ విషయం ఏమన్నా రెస్పాన్స్ అతనికి నాకేం తెలుసు రావే అమ్మ చెప్పింది అమ్మ పోయి అడుకో అమ్మకు తెలుసు మొత్తం అని చెప్పింది మీ అమ్మ ఆ మీ అమ్మగారు చెప్పారా ఏమని ఏలు పడుకో అని ఏదన్నా అమ్మ పోయి ఆడుకో నా సంబంధం లేదా చెప్పింది ఆహా సో అమ్మ మొత్తం ఇదంతటి కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం మీ అమ్మగారా అవును ఏది మీ తమ్ముడికి నీ కాబోయే భార్యకి మధ్యన నువ్వు సొంత కొడుకు వేనా కాదు మీ అమ్మకి నువ్వు సొంత కొడుకు కాదు మీ తమ్ముడు సొంత కొడుకు మీ నాన్నకి టూ మ్యారేజెస్ ఓకే నీకు ఎవరో ఒకరిని అంట కట్టాలి కదా ఓ సంబంధం చూసింది తీరా చూస్తేనేమో ఆ అమ్మాయితో ఏదైతే మీకు చక్కగా సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంది ఎందుకు ఇలా సడన్ గా మార్పు ఎందుకు అలా చేసింది అని అడగలేదు మీ అమ్మని వచ్చేలా మా మదర్ ఇంకా అప్పట్లో రాలేదు సో వచ్చిన కడుగుదామని ఆగినాము బ్రదర్ కి తిట్టినా అమ్మాయిని కూడా తిట్టు కొట్టినా ఇట్లా ఎందుకు ఇలా ఎందుకు చేసావు అని ఏమంటున్నారు వాళ్ళు మీ తమ్ముడైతే అయితే అమ్మని అడుగుకో అన్నారు అమ్మాయి ఏమంది అమ్మాయి ఏమన్నా లేక కొట్టంగానే ఏడ్చుకుంటూ కూస్తుంది ఫస్ట్ టైం ఈ అమ్మాయి వెళ్ళిపోవటానికి మీ తమ్ముడు ప్రవర్తన రెండోసారి మళ్ళీ రావటానికి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన కనెక్షన్ ఈ అమ్మాయి వెళ్ళి రావడానికి మీ తమ్ముడు కారణమా అసలు అమ్మాయి ఎందుకు వచ్చింది ఎందుకు వెళ్ళిపోయింది ప్రాపర్ రీజన్ చెప్పండి ఇంటికి ఎందుకు వస్తా ఉంది అసలు అంటే నార్మల్ గా ఇద్దరితో మా నాతో కలిసి ఉండే హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దామని ఒక ఇద్దరు కావాలనుకుంటుంది అంటే వెడ్డింగ్ కార్డు లో నీ పేరుని బెడ్ మీద అతను అంతే కదా మరి మీ అమ్మగారికి మీ అమ్మగారికి అంటే సౌతి తల్లి లాగా చూసే ఇది ఉందా నీకు చిన్నప్పటి నుంచి మదర్ అని నేను మంచిగా ఊసుకుంటున్నాను చిన్నప్పటి నుంచి మరి ఇదేంటి చాలా విడ్డూరంగా ఉంది మీ అమ్మ ఏమన్నారు అసలు అడిగారు అడగలే ఆ లోపు వచ్చేలోపే అంటే దాని తర్వాత అడుగుదాం అనుకున్నా నా ఇంకా రాలేదు గంట మీ ఇద్దరికి పెళ్లి అయిందా అవ్వలేదు ఇంకో ఇంకా సిక్స్ మంత్స్ లో అవ్వబోతుండే ఇంకో సిక్స్ మంత్స్ అసలు ఈ ఇన్సిడెంట్ అంతా ఎప్పుడు జరిగింది ఎంత కాలం క్రితం సిక్స్ మంత్స్ బ్యాకా వన్ ఇయర్ బ్యాకా ఎప్పుడు జరిగింది ఇది ఒక త్రీ మంత్స్ బ్యాక్ మంత్స్ బ్యాక్ మంత్స్ బ్యాక్ మంత్స్ ముందు అంటే మంత్స్ ముందు పరిచయం కాబట్టి నాకు ఎక్కడ ఏముంది కావాలి మీకు దొరికింది నీకు ఆ ఆ లైఫ్ మా రిలేషన్ డ్యామేజ్ ఒక అమ్మాయి వెనక ముందు ఎవరు లేనట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పటికి పిక్నిక్ వస్తున్నట్టుగా మీ ఇంటికి వచ్చి మళ్ళీ పెట్టి పెట్ట చదువుకుని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే పెద్దలు ఎవరు లేరా మళ్ళీ ఏమైనా అయిపోయినాక నువ్వు నాకు నేను నేను ఇద్దాం నీతోనే ఉంటాను నువ్వే కావాలని చెప్తే నేను నాకు వద్దు నువ్వు ఏడిక ఓ నా లైఫ్ నేను మంచిగా చూసుకుంటాను ఎక్కువ ఉంటా కావాలంటే ఫ్యామిలీకి గుడ్ బై చెప్పేసి తను వాళ్ళ ఫ్యామిలీకి నువ్వు ఏమంటున్నావంటే మీ అమ్మతో మీ నీకు రిలేషన్ బాగుండాలా ఆ అమ్మాయితో రిలేషన్ బాగుండాల మదర్ ఎట్లా ఉండాలంటే మదర్ తో మాట్లాడినా వాళ్ళతో కూడా ఈ అమ్మాయితో అయితే ఉండే ఉద్దేశం లేదు అందుకనే మదర్ ని కూడా పిలిపించాము ఓకే వచ్చారు వాళ్ళు వాళ్ళిద్దరితో అన్న ఉండాలా లేదా వాళ్ళు ఎందుకు నీ జీవితం నాశనం చేశారు అనేది నీ డౌట్ అంతే మేము సో వాళ్ళు ఏం అడిగినా సరే మీకు సమాధానం చెప్పట్లేదు సో ఆ క్లారిటీ కోసం అని ఇక్కడికి మీరు వచ్చారు అంతేనా సో అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి